హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు కమ్మటి అటుకుల పాయసం అయితే చేసుకుందాము. పట్టుమని పది నిమిషాలు కూడా పట్టదండి, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక కప్పు పాలైతే పెట్టుకున్నానండి. అందులోకి ఒక అరకప్పు నీళ్లు కూడా పోసి ఒక పొంగు వచ్చే వరకు పొంగనించి తీసైతే పక్కకు పెట్టుకుందాం. అదే స్టవ్ మీద తురిమిన బెల్లాన్ని ఒక గిన్నెలో తగినంత తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అన్ని నీళ్లు పోసుకొని అయితే బాగా కరగనిచ్చుకుందామండి. కరిగిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే వేరొక గిన్నె తీసుకుని స్ట్రైనర్లో అయితే వడగట్టుకుందామండి. బెల్లంలో ఉన్న చెత్త చెదారం అంతా పోతుందండి. మన్ను కూడా ఉంటుంది ఒక్కొక్క బెల్లంలో. దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనిచ్చుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాం. అందులోకే ద్రాక్ష గోడంబి వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుందామండి. వేపైతే పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానివ్వండి, ఏదైనా పర్వాలేదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకుందాం. కట్ చేసుకున్న కొబ్బరిని కూడా ఇందులోకే వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే సన్నటి మంట మీద వేపుకుందామండి, మాడిపోకుండా. ఇప్పుడు కొబ్బరి ముక్కలను కూడా తీసి పక్కకు పెట్టుకుందాం. అదే ప్యాన్లోకి ఒక కప్పు అటుకులైతే వేసి బాగా వేపుకుందాం. సన్నటి మంట మీద మాడిపోకుండా అయితే బాగా క్రిస్పీగా వచ్చే వరకు అయితే అటుకులను వే వేయించుకోవాలండి. అవసరమైతే ఇంకా కాస్త నెయ్యి కూడా వేసి బాగా క్రిస్పీగా అయితే వేయించుకోవాలండి. కాస్త టైం పడుతుంది, ఓపికగా వేయించుకుంటే చాలా బాగుంటుంది అటుకుల పాయసం. కమ్మగా మనం వేయించే దాంట్లోనే ఉంటుంది. చూడండి, ఇలా తీసుకుంటే మనకు అర్థమైపోతుంది అటుకులు వేగిండాయా లేదా అనేసి. ఇప్పుడైతే పాలైతే వేసేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి పాలు పోయగానే బుసలు కొట్టుకుంటూ ఉడుకుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి, అటుకులు అయితే ఉడికిపోతాయి. ఇక్కడ ద్రాక్ష గోడంబి కొబ్బరి వేయడం అయితే క్లిప్ వీడియో తీయడం మర్చిపోయానండి, కానీ వేశాను, వీడియో మాత్రం తీయడం మర్చిపోయాను. ఇప్పుడు మనం కాంచి చల్లార్చుకున్న బెల్లాన్ని అయితే ఇందులోకి పోసేసుకోవాలండి. పోసుకొని ఒక బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ టైం అయితే ఉడికించుకోకూడదు, పాలు విరిగిపోతాయి. ఫైనల్గా యాలక్కాయల పొడి కాస్త చల్లుకొని దింపేసుకుంటే అటుకుల పాయసం రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఏ పండగలకైనా పబ్బాలకైనా దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా ఇంట్లో ఏదైనా తినాలనిపించినా చిటికలో అయిపోయే పాయసంలో ముందుంటుందండి అటుకుల పాయసం. Bye bye.